దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవయో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ జీవితంలో ఎదుర్కొంటున్న ఎన్నో కష్టాలను బట్టి, నష్టాలను బట్టి ప్రతిరోజు దుఃఖిస్తున్న స్థితిలో మీరున్నారా? దేవుడు మీతోనే మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు మీరు పడిన దుఃఖానికి సంతోషాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. మీ దుఃఖాన్నంతా కూడా సంతోషంగా మార్చబోతున్నాడు. ప్రియ సహోదరులారా, మనం హన్నాన్ని చూసుకున్నట్లయితే ఎన్నో సంవత్సరాలుగా గర్భఫలం లేదని బాధపడుతూ దుఃఖిస్తూ దేవునికి ప్రార్థన చేసింది. దేవుడు ఆమె ప్రార్థన విన్నాడు. విని ఒక చక్కటి కుమారుణ్ణి ఆమెకు అనుగ్రహించాడు. మీరు కూడా సంతాన భాగ్యం లేక ఇరుగు పొరుగు వారు సూటిపోటి మాటలు అంటుంటే ఆ బాధను తట్టుకోలేక దుఃఖిస్తున్న పరిస్థితిలో మీరున్నట్లయితే దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. హన్నాను ఆశీర్వదించిన దేవుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదించబోతున్నాడు. ఆమెకిచ్చిన గొప్ప గర్భఫలాన్ని మీకు కూడా అనుగ్రహించబోతున్నాడు. ప్రియ సహోదరులారా, చేస్తున్న ఉద్యోగాలను బట్టి, చేస్తున్న వ్యాపారాన్ని బట్టి, చేస్తున్న వ్యవసాయాన్ని బట్టి నష్టాలు వచ్చినాయని, ఒడిదుడుకులుగా ఉందని చెప్పి దిగులు పడుతున్నారా? ఆ బాధను తట్టుకోలేక ఏడుస్తూ ఉన్నారా? ప్రియ సహోదరులారా, మీ యొక్క దుఃఖాన్ని అంతా కూడా ప్రభు సంతోషంగా మార్చబోతున్నాడు. నమ్మిక మాత్రం ఉంచండి. ఆనాడు రక్తస్రావం కలిగిన స్త్రీ ఎన్నో ప్రాంతాలు వెళ్ళి తనకున్నదంతా కూడా ఖర్చు చేసిన ఎటువంటి ప్రయోజనం లేకుండా ఆమె ఉన్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఎప్పుడైతే ప్రభు వారి యొక్క వస్త్రపు చెంగు ముట్టిందో అప్పటి వరకు ఉన్న ఆమె రోగం కాస్త నయమైంది. అప్పటి వరకు దుఃఖకరమైన స్థితిలో ఉంది. కానీ ఎప్పుడైతే ఆమె రోగం కట్టుబడిందో ఆమె ఆనందానికి అవధులు లేవు. మీరు కూడా ప్రభు వద్దకు వచ్చినట్లయితే మీకున్న సమస్యలన్నీ కూడా ఆయన తీర్చివేయడానికి సిద్ధంగా ఉన్నాడు. తీర్చగల సమర్థుడు కూడా. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా దేవుని వైపు తిరగండి. ప్రతిరోజు ఆయనకి ప్రార్థన చేయటం వల్ల, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం వల్ల మీ యొక్క జీవితాల్లో గొప్ప కార్యాలు మీరు చూడగలుగుతారు. ఆయనలో విశ్వాసం ఉంచి ఆత్మీయతలో మీరు అభివృద్ధి పొందులాగిన ప్రతిరోజు కూడా ప్రార్థన చేయాలి. ప్రతి ఆదివారం కూడా దేవుని సన్నిధిలో మీరందరూ కూడా కనబడాలి. దేవుని యొక్క వాక్యాన్ని విని పాటలు పాడి ఆయన స్తుతించి మీ యొక్క సాక్ష్యాన్ని పరిశుద్ధులందరి ముందు కూడా పంచుకోవాలి. అటువంటి గొప్ప భాగ్యాన్ని మీరందరూ పొందుకోవాలి. మీకున్న చిన్న చిన్న కారణాల వల్ల దేవుని యొక్క మందిరాన్ని పోగొట్టుకోకూడదు. మనకు దొరికిన సమయంలోనే దేవుని స్తుతించి ఆరాధించాలి. ఒక సమయాన్ని వృధా అనేది చేసుకోకూడదు. ఆయన మందిరంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. అటువంటి మహద్భాగ్యాన్ని మీరందరూ పొందుకోవాలి. చాలా విలువైన సమయాన్ని మనం దేవునికి కేటాయిస్తున్నప్పుడు ఆయన యొక్క సన్నిధిలో ఆయన యొక్క సన్నిధి ప్రసన్నతని పొందుకునే ధన్యతని మనం అందరూ సంపాదించుకోవాలి. ప్రియ సహోదరులారా, ఈరోజు నుంచి కూడా ఒక గొప్ప తీర్మానాన్ని మీ జీవితంలో తీసుకోండి. వ్యర్థమైన వాటిని చూడకుండా, అపవిత్రమైన మాటలు మాట్లాడకుండా పరిశుద్ధంగా జీవించడానికి మీరందరూ ప్రయత్నించండి. మీ ప్రతి ప్రయత్నాన్ని దేవుడు సఫలీకృతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రతిరోజు మీ యొక్క పవిత్రమైన వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీ వాక్యాన్ని విని మేము ధైర్యం తెచ్చుకుని అప్పటి వరకు భయంతో భయంతో ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్న మేము మీ యొక్క వాక్యం ద్వారా ధైర్యాన్ని పొందుకుంటున్నాం ప్రభా. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు తండ్రి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టి స్వస్థపరచండి. వారికి ఉన్న బలహీనతలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, శారీరక సమస్యలు, ప్రతి విధమైన సమస్యలను కూడా మీరు తీర్చివేయండి ప్రభా. మీ సన్నిధికి రావాలని ఆశతో ఉన్న ఏదో ఒక పనుల వల్ల, ఏదో ఒక ఒత్తిళ్ళ వల్ల రాలేని పరిస్థితిలో ఉన్నారు ప్రభా. మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి దయచేయండి తండ్రి. తండ్రి, ఎంతమంది ప్రభా ఈరోజు ప్రయాణాలు చేస్తున్నారో, ప్రతి ప్రయాణం చేస్తున్నటువంటి ప్రతి ప్రయాణంలోనూ కూడా మీరే తోడుగా ఉండండి. ఎవరికి ఎటువంటి ప్రమాదములు జరగకుండా మీ కృపా కాపుదలను అనుగ్రహించండి. హాస్పిటల్లో అత్యవసరమైన పరిస్థితుల్లో చికిత్సను పొందుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి యొక్క అవకాశాన్ని మీ బిడ్డలకు దయచేయండి ప్రభా. తండ్రి, మీ రక్షణ భాగ్యం పొందుకుని పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. మీ శాంతి, మీ సమాధానాన్ని మా అందరికీ దయచేయండి ప్రభా. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపములను మన్నించండి. ప్రతి బిడ్డ జీవితంలోని అద్భుత కార్యాలు జరిగించమని వేడుకుంటాం ప్రభా. మీ యొక్క వాక్యమే సత్యం నాయన. మీ యొక్క వాక్యాన్ని మేము ఆధారం చేసుకుని మీ వాక్యంలో మీరు మాకు బోధించినటువంటి పవిత్రమైన విషయాలు నలుగురికి బోధించి నశించిపోతున్న ఆత్మలను రక్షించే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.